ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో చివరి మ్యాచ్లో టీమిండియా నలభై రెండు పరుగుల తేడాతో జింబాబ్వేపై విజయం సాధించింది. ఈ విజయంతో శుభ్మన్ గిల్ సారథ్యంలో భారత జట్టు టీ ట్వంటీ సిరీస్ను నాలుగు ఒకటి తేడాతో కైవసం చేసుకుంది. ఇప్పుడు జింబాబ్వే సిరీస్ ముగిసిన తర్వాత కూడా భారత ఆటగాళ్లకు విశ్రాంతి లభించడం లేదు. వెంటనే మరో సిరీస్కు రంగం సిద్ధమైంది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. భారత జట్టు ఈ నెలలో శ్రీలంక పర్యటనకు వెళ్లనుంది. అక్కడ మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీల మ్యాచ్లు ఆడవలసి ఉంది. ఈ టూర్ టీమిండియాకు చాలా ప్రత్యేకమైంది. ఈ పర్యటన ద్వారా గౌతమ్ గంభీర్ ప్రధాన కోచ్గా తన పదవి కాలాన్ని ప్రారంభించనున్నాడు. భారత జట్టు శ్రీలంక పర్యటనను జూలై ఇరవై నుంచి ప్రారంభించనుంది. శ్రీలంక పర్యటనలో భారత జట్టు పన్నెండు రోజుల్లో మొత్తం ఆరు మ్యాచ్లు ఆడనుంది. ముందుగా భారత్ శ్రీలంక మధ్య మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జరగనుంది. తొలి టీ ట్వంటీ ఇరవై ఏడున జరగనుంది. రెండో టీ ట్వంటీ ఇరవై ఎనిమిది, చివరి టీ ట్వంటీ ముప్పై తారీఖున జరగనుంది. ఈ మ్యాచ్లన్నీ భారత కాలమానం ప్రకారం రాత్రి ఏడు గంటలకు మొదలు కానుంది. ఆ తర్వాత ఇరు జట్ల మధ్య మూడు వన్డేల సిరీస్ జరగనుంది. ఆగస్టు రెండవ తేదీ తొలి వన్డే జరగనుంది. ఆ తర్వాత మిగిలిన రెండు వన్డేలు ఆగస్టు నాలుగు, ఏడు తేదీల్లో జరుగుతాయి. మూడు వన్డేల మ్యాచ్లు శ్రీలంక రాజధాని ఆర్కే ప్రేమదాస స్టేడియంలో జరగనుంది. యాభై ఓవర్ల ఈ వన్డే మ్యాచ్లు భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటలకు మొదలు కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.